నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేరు షబానా మేడారం సమ్మక్క సారక్క జాతరకు సర్వం సిద్ధం ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర మంత్రి సీతక్క రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క మేడారం సారలమ్మ జాతర పనులను పర్యవేక్షించారు భక్తులకు అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారని నాలుగు వేల మంది పారిశుద్ధ కార్మికులు ఈ జాతరకు పనిచేస్తున్నారని జాతరలో ఐదు వందల సిసి కెమెరాలు ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పరిశీలిస్తున్నారని వీఐపీ వీవీఐపీల దర్శనం వల్ల సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేస్తున్నారని జాతరకు వచ్చే భక్తులకు వైద్యశాఖ నుంచి ముప్పై ప్రత్యేక హెల్త్ క్యాంప్స్ అంబులెన్స్ను ఏర్పాటు చేశామని ఆర్టీసీ మహిళా సిబ్బందికి టికెట్ కౌంటర్స్ వద్ద ప్రత్యేక వసతి సదుపాయాలు ఏర్పాట్లు పరిశీలించి సీతక్క పర్యవేక్షించారు ఆర్డబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో పద్నాలుగు క్లస్టర్ రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది యూనిట్స్ ద్వారా ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు టాయిలెట్స్ ఏర్పాటు చేశారంటూ మేడారం మహా జాతరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నారని సీతక్క ఈ సందర్భంగా మాట్లాడారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఐఏఎస్ ఎస్పీ శిబరీష్ ఐపీఎస్ కలెక్టర్ స్థానిక సంస్థల శ్రీజ డీఎస్పీ రవీందర్ పుజార్ల సంఘం అధ్యక్షుడు సిద్దబోయిన జగ్గారావు కూడా దేవాదాయ శాఖ అధికారి రాజేందర్తో పాటు వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు రిపోర్టింగ్ తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్

కూడా వాళ్ళు బయట అంటే దాదాపుగా ఇంకొక పదకొండు రోజుల్లో శ్రీ మేడారం సమ్మక్క సార్లమ్మ మహాఘట్టం మహాజాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి జరగబోతున్నటువంటి సందర్భంలో ఇప్పటికే సాంప్రదాయబద్ధంగా స్థానికంగా ఉండేటువంటి పూజార్లు ఆదివాసీ పూజారులు ఆదివాసీ పెద్దలు గ్రామ పెద్దలంతా కూడా మరి సాంప్రదాయబద్ధంగా చేసి నిర్వహించేటువంటి గుడి శుద్ధి పండగ నిన్న టెంపులంతా కూడా శుభ్రం చేసి శుద్ధి పండుగను నిర్వహించడం జరిగింది నెక్స్ట్ వచ్చే బుధవారం మండె పండగ పండుగ ఉంటుంది ఆ తర్వాత తర్వాత వచ్చేటువంటి బుధవారం నుంచి మహాఘట్టము మరి మహాజాతర ప్రజలందరూ ముఖ్యంగా సమత సాలమ్మ భక్తులు ఎదురు చూసేటువంటి మహాజాతర బుధవారం అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతున్న ఈ సందర్భంగా ఇక్కడటువంటి పూజలు కానీ అదేవిధంగా అధికార యంత్రాంగం కానీ మరి ఇక్కడటువంటి అన్ని రకాల అధికారులు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు వచ్చిపోయేటువంటి భక్తుల యొక్క సౌకర్యార్థం ఏర్పాట్లను కూడా సమీక్షిస్తూ ఉన్నారు కలెక్టర్ గారు ఎస్పీ గారు పిఓ గారు అదేవిధంగా ఇంగ్లోనేటు అడిషనల్ కలెక్టరు ఇతర పోలీస్ అధికారులు నిజంగా గతంలో ఇంత రష్ ఇంత ముందు నుంచి ఇప్పుడు కూడా మనం చూసి ఉండలేము ఈసారి చాలా ముందు నుంచి ఇప్పటికే జాతర ఈరోజు చూస్తే దాదాపుగా ఇంకా పది పదమూడు పద్నాలుగు రోజులు ఉన్నప్పటికీ జాతర యొక్క పరిస్థితి ఇప్పటికే సంతరించుతున్నది ట్రాఫిక్ అంటే అన్నీ కూడా సులభంగా అయ్యే విధంగా పోలీస్ యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కడైనా తలెత్తినా కూడా వెంటనే మరి మనకు ఆల్రెడీ సీసీ కెమెరాలతోటి మొత్తం నేషనల్ హైవే ఘట్టమ్మ అవుతల అక్కడ మల్లంపల్లి నుంచి మరి వేటునాగరం వరకు కూడా సీసీ కెమెరాస్ కానీ ఈ మొత్తం జాతర రెంసెస్లో దాదాపుగా ఐదు వందల పైన సీసీ కెమెరాలు బట్టి కూడా ఎప్పటికప్పుడు జిల్లా ఎస్పీ గారు సంబంధిత పోలీస్ అధికారులు మరి వాటి ద్వారా కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు కాబట్టి వచ్చిపోయేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము కూడా ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు నిర్వహించుకుంటున్నాం ఎలాంటి భయం లేకుండా భక్తులందరూ స్వేచ్ఛగా సంతోషంగా కుటుంబంతో తరలి రావాల్సిందిగా పేరు పేరున కోరుకుంటా ఉన్నాం అందరికీ మా స్వాగతం చూసాను